Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓజీ లేటెస్ట్ సాంగ్ రికార్డులు తిరగరాస్తోంది. శనివారం రిలీజ్ అయిన ఫైర్ స్టార్మ్ సాంగ్ ఇరవై నాలుగు గంటల్లోనే సిక్స్ పాయింట్ టూ మిలియన్స్కు పైగా వ్యూస్ సాధించింది. అదే సమయంలో ఎనిమిది పాయింట్ మూడు లక్షలకు పైగా లైక్ సాధించింది. ఈ నెంబర్స్తో మూడేళ్లుగా ఉన్న మహేష్ సర్కారు వారి పాట రికార్డు బ్రేక్ చేసింది O G song. Junior N T R, Hrithik Roshan హీరోలుగా తెరకెక్కుతున్న సినిమా వార్ టూ ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది ఈ చిత్రం. సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టారు మేకర్స్. ఈ క్రమంలోనే ట్విట్టర్లో ఎన్టీఆర్ వర్సెస్ హృతిక్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. దీనిపై సరదాగా ఎక్స్లో చర్చించుకున్నారు తారక్, హృతిక్. ఇప్పటి నుంచి వార్ టూపై మరిన్ని ఎక్స్క్లూజివ్ న్యూస్లు వస్తాయన్నారు ఎన్టీఆర్. రామ్ చరణ్తో తాను సినిమా చేస్తే అది చాలా మంచి సబ్జెక్ట్తో చేయాలని అన్నారు గౌతమ్ తిన్ననూరి. ఇప్పటికీ తాను చరణ్తో మాట్లాడుతూ ఉంటానని చెప్పారు. ఆయనకు ఆల్రెడీ ఓ కథ చెప్పానని, కానీ తనకి అంత గొప్పగా నచ్చకపోవడంతో హోల్లో పెట్టానని తెలిపారు గౌతమ్. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్కి తెలిసినంతగా మరెవరికి తెలియదని నిర్మాత అల్లు అరవింద్ చెప్పారు. మహావతార్ నరసింహ చిత్రాన్ని పవన్ చూడాలని, దాని గురించి మాట్లాడాలని కోరుకుంటున్నట్టు అరవింద్ ప్రెస్ మీట్లో తెలిపారు. కూలీ సినిమాలో స్పెషల్ సాంగ్ని ప్రమోషన్స్ కోసమే పెట్టానని చెప్పారు లోకేష్ కనకరాజ్. ఆ పాటలో రజనీకాంత్ కనిపించే స్కోప్ లేదన్నారు. కథలో భాగంగా పాట వస్తుందని బిజినెస్ యాంగిల్లో ఆలోచించి పాటను ప్లేస్ చేశామని చెప్పారు ఆయన. అతడు మూవీ రీ రిలీజ్లోనూ రికార్డుల మోత మోగిస్తోంది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు తొమ్మిదిన మరోసారి ఆడియన్స్ ముందుకు వస్తున్న అతడు సినిమా ప్రీ రిలీజ్ సేల్స్లో దూకుడు చూపిస్తోంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లో కోటి రూపాయల వసూళ్ల మార్కును క్రాస్ చేసింది ఈ మూవీ. త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మహేష్ కెరీర్లో క్లాసిక్గా నిలిచిపోయింది. కేంద్ర ప్రభుత్వం మూడు రోజుల క్రితం అనౌన్స్ చేసిన నేషనల్ ఫిలిం అవార్డ్స్లలో ఉత్తమ నటుడిగా జవాన్ సినిమాకి గాను షారుఖ్, ట్వెల్త్ ఫెయిల్ సినిమాకు గాను విక్రాంత్కు అవార్డు వరించింది. అయితే షారుఖ్ ఈ అవార్డుకు ఎన్నికవడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆడు జీవితం సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్కు నేషనల్ అవార్డును ఇవ్వకపోవడంపై సోషల్ మీడియాలో ట్రోల్స్ నడిచాయి. అయితే దీనిపై తాజాగా jury member Pradeep Nair react అయ్యారు. తాను ఆడు జీవితం సినిమాలోని పృథ్వీ యాక్టింగ్కు నేషనల్ అవార్డు ఇవ్వాలని ప్రతిపాదించినట్టు చెప్పాడు. కానీ ఈ సినిమాలో సామాజిక అంశం లేదని జ్యూరీ చైర్పర్సన్ ఆశుతోష్ తనకు చెప్పారన్నాడు ప్రదీప్. అంతేకాదు, పృథ్వీ నటనలో సహజత్వం లేదని చెప్పారన్నారు. ఈ కారణంగానే పృథ్వీకి అవార్డు మిస్ అయిందంటూ హింట్ ఇచ్చాడు. సినిమాల్లో స్టైల్, యాక్షన్తో అందరినీ ఆకట్టుకునే రజనీకాంత్ స్టేజ్పై మైక్ దొరికితే చాలు తన హ్యూమర్తో అందరినీ నవ్వించేస్తుంటాడు. తన తోటి నటీనటులతో పోల్చుకుంటూ తనపై తాను జోకులు వేసుకుంటూ ఈవెంట్ను చాలా సరదాగా మారుస్తుంటాడు. కూలీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇదే చేశాడు. నాగ్ ఫిజిక్ గురించి చెబుతూ రజనీకాంత్ తన బట్టతల మీద తానే జోకులు వేసుకున్నాడు. నాగ్ ముప్పై మూడేళ్ల క్రితం ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, కానీ నా జుట్టేమో ఊడిపోయిందంటూ కామెడీ చేశాడు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు సూపర్ స్టార్.
పుష్ప క్రేజ్ ఇంకా ప్రేక్షకులను వదలడం లేదు. తాజాగా పుష్ప సినిమా సాంగ్ను అమెరికా గాట్ టాలెంట్ డ్యాన్స్ షోలో ఇండియాకు చెందిన బీ యూనిక్ క్రూ ఒళ్ళు గగుర్పుడిచేలా పర్ఫామ్ చేశారు. ఇది చూసిన ఆడియన్స్ చూస్తున్నంతసేపు ఆందోళనతో పాటు భయానికి గురయ్యారు. బీ యూనిక్ క్రూ టీం చేసిన సర్ప్రైజ్ ప్రదర్శనకు అక్కడ న్యాయ నిర్ణేతలు కూడా షాక్ అయ్యారు. ఇక ఈ వీడియోను పుష్ప టీం తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయగా ఈ వీడియోను చూసి అల్లు అర్జున్ కూడా ఫిదా అయ్యారు. వావ్, మైండ్ బ్లోయింగ్ అంటూ ట్వీట్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతోంది.